హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. ఇప్పుడు సమ్మర్లో పిల్లలు అందరూ ఇండ్లలోనే ఉంటారు కదా. సమ్మర్లో ఎక్కువ శాతం పప్పుచారు చేసుకుంటాము. పప్పుచారు చేసుకున్నప్పుడు ఆలు పులావు చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మీరు కూడా ఇష్టంగా తింటారు. అయితే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొత్త వారైతే. అయితే ఇక్కడ నేను బాస్మతి రైస్తో కాకుండా ఇంట్లో వండుకునే రైస్ తోటి అయితే చేస్తున్నాను. Sona Masoori rice. Rice first half an hour ముందు నానబెట్టాలి. ఆ తర్వాత ఆలుగడ్డలు చెక్కు తీసి ఇలా మీడియం సైజు అయితే కట్ చేసి పెట్టుకొని వాటర్లో వేయాలి. ఆ తర్వాత 4-5 టమాటాలు, 4-5 పచ్చిమిర్చి, 4-5 ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక వేడలపాటి మందపాటి గిన్నె తీసుకొని అందులో 3 పావుల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు వేయాలి. మసాలా దినుసులు లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, బగారాకు, జీలకర్ర, సాజీర ఉంటే సాజీర వేసుకోవచ్చు. నేను సాజీర బదులు జీలకర్ర వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేయాలి. ఆనియన్ పచ్చిమిర్చి వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆలుగడ్డలు వేయాలి. ఆలుగడ్డలు వాటర్లో వేసి పెట్టుకుంటే కలర్ చేంజ్ కావు, లేకపోతే కలర్ చేంజ్ అయితే ఎర్రగా అయిపోతాయి. ఆలుగడ్డలు వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత కలుపుకొని టమాటాలు వేయాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవి వేసి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఆ తర్వాత సాల్ట్ ఇప్పుడే వేయాలి, ముక్కలకు సరిపడా, రైస్కు సరిపడా. ఆ తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవి వేయాలి. వేసిన తర్వాత కలుపుకొని ఇలా కలిపిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మసాలాలంతా ముక్కలకు పట్టేంత వరకు మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత ఒక 50% అయితే ఉడికించుకోవాలి టమాటా ఆలును. ఇలా ఉడికిన తర్వాత వాటర్ వేయాలి. వాటరు ఈ గ్లాస్ తోటి నేను 2.5 గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను. 2.5 గ్లాసుకు 5 గ్లాసుల వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత కలుపుకొని ఎసరు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి మూత పెట్టుకొని. ఎసరు వచ్చిన తర్వాత నానబెట్టిన రైస్ వేయాలి. నానబెట్టిన రైస్ వాటర్ వంపేసి రైస్ వేయాలి. రైస్ వేసిన తర్వాత కలుపుకొని మధ్య మధ్యలో 2-3 టైమ్స్ అయితే మూత తీస్తూ కలపాలి అన్నం ఉడికేంత వరకు. అన్నం ఒక 70% ఉడికేంత వరకు మూత తీస్తూ కలుపుతూ ఉండాలి.
చూడండి, ఇక్కడ 70% అయితే ఉడికింది రైస్. ఇలా ఉడికిన తర్వాత కాజు ముక్కలు వేసుకోవాలి. కాజు ముక్కలు ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ ఫ్రై చేసి వేసుకోవచ్చు, కానీ నేనైతే అప్పుడు గుర్తుకొచ్చింది అందుకనే ఉట్టిగానే వేసాను. అయినా అట్లా కూడా తినొచ్చు అనుకొని ఇలా మూత పెట్టుకొని ఒక బరువు పెట్టుకొని ఒక 8 మినిట్స్ అయితే దమ్ముకేసుకోవాలి. ఇలా దమ్ముకేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకొని వెంబటే వడ్డించుకోకూడదు. ఒక 5-10 నిమిషాల తర్వాత వడ్డించుకుంటే సూపర్ ఉంటుంది. పొడి పొడిగా పప్పుచారు వేసుకొని తింటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.